ఒకసారి దాన్ని చూసుకున్నారంటే మీరు అక్కడ మాట్లాడడానికి కూడా వస్తుంది.
Siba ka itu kami.
ఖర్చు బాగానే చెప్తాను.
ఈరోజు పెద్దలందరూ కూడా వీడియో తీస్తున్నాం. ఈరోజు పెద్దలందరూ కూడా వచ్చారు. శ్రీ జిహ్వేశ్వర Mutually Aided Cooperative Thrift and Credit సొసైటీకి సంబంధించినటువంటి పెద్దలు వీళ్ళందరూ కూడా. ఆ, వీళ్ళు ఈరోజు గొప్ప విషయం ఏంటంటే విజయవాడలో వరద బాధితుల కోసం సహాయార్థం పదివేల రూపాయల చెక్కు కూడా తీసుకొని వచ్చి మన దగ్గరికి ఇచ్చినారు. ఆ, అలాగే వీళ్ళు ఈ వరద సహాయ ఇప్పుడు చిన్న బసప్పన అయితేనేమి, మిగతా పెద్దలందరూ కూడా అయితేనేమి, వీళ్ళందరూ కూడా నిరంతరం ఈ పని మీద వివిధ అసోసియేట్ సొసైటీలందరినీ కలిసి ఆ, వరద బాధితులకు సంబంధించిన C M relief fund C M relief fund కోసం ఆ, ఆ, విరాళాలు సేకరించే పనిలో ఉన్నారు. వీళ్ళందరినీ ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాను, ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. ఆ, ఇటువంటి మంచి కార్యంలో ఒక మహాయజ్ఞంలో పాలు పంచుకుంటున్నందుకు నా వైపు నుంచి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.